అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. ప్రియ సోదర సోదరీమణులారా, అప్పుల భారం వలన మనిషి ఆర్థికంగా మానసికంగా ఒత్తిడికి లోనవుతాడు. ఇవే అప్పుల వలన టెన్షన్స్, స్ట్రెస్, డిప్రెషన్స్ కి కూడా గురవుతారు. మరికొందరు ఈ అప్పులను తీర్చలేక, ఈ అప్పుల భారాన్ని మోయలేక మహాపాపమైన హరామైన ఆత్మహత్యకు గురవుతారు, ఆత్మహత్య చేసుకుంటారు. మరికొందరు ఇవే అప్పులను ఎలాగో ఒకలాగా తీర్చాలి అని హరాం మార్గం నుండి డబ్బులు సంపాదించుతారు. అంటే నిషేధించబడిన చెడు మార్గం నుండి డబ్బులు సంపాదించి అప్పులను తీర్చివేయాలి అని అనుకుంటారు. ఇవే అప్పులను ఎలాగో ఒకలాగా తీర్చాలి అని జీవితాంతం మరికొందరు జీవితాంతం రాత్రి పగళ్ళు కష్టపడుతూ ఒక బానిసలా బ్రతుకుతారు. మరి ఇలాంటి అప్పుల భారం నుండి ఎవరు విముక్తి చెందాలనుకోరు? చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అప్పుల భారం నుండి విముక్తి చెందే ఒక మంచి వజీఫాను నేర్పించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన అల్లుడైన అలీ రజియల్లాహు అన్హు వారితో అప్పుల భారం నుండి విముక్తి చెందే ఒక మంచి వజీఫాను చెప్పారు. ఎవరైతే ఈ దువాను చదువుతారో వారి అప్పులు సీరా పర్వతానికి సమానంగా ఉన్న, సీరా పర్వతమంతా బరువైన అప్పులు అతనికి ఉన్నా ఈ దువా చదివితే అల్లాహ్ తాలా వారి అప్పులను తీర్చి పెడతాడు. సుబ్హానల్లాహ్. మరి అలాంటి దువాని మనం తప్పకుండా నేర్చుకోవాలి. ఆ దువా ఏమిటి అంటే, అల్లాహుమ్మ క్ఫిని బిహలాలిక అన్ హరామిక వ అగ్ని బిఫజ్లిక అమ్మన్ సివాక్. చాలా సులువైన దువా. ఈ దువా యొక్క అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నీవు నా కోసం హలాల్ మార్గం ద్వారా హరాం మార్గం నుండి రక్షణ కలిగించు, మరియు నీ ఫజల్ అంటే నీ దయ ద్వారా నన్ను ఎవరిపై ఆధారపడకుండా సంపన్నుడిగా చేయు. సుబ్హానల్లాహ్. చూడండి ఎంత మంచి దువా. ఈ అర్థాన్ని తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. అంటే అప్పులు ఉంటే మొదటి విషయం మనం అల్లాహ్పై ఆధారపడాలి, అంటే అల్లాహ్పై నమ్మకం పెట్టుకోవాలి, అల్లాహ్పై విశ్వాసం పెట్టుకోవాలి, అల్లాహ్ని మొరపెట్టుకోవాలి. రెండవ విషయం, మనం హలాల్ మార్గం పైనే నడవాలి. అంటే హలాల్ మార్గం, మంచి మార్గం ద్వారానే డబ్బులు సంపాదించి ఆ అప్పులను తీర్చడానికి ప్రయత్నించాలి, కృషి చేయాలి. ఇన్షాల్లాహ్ అల్లాహ్ తాలా తప్పకుండా ఆ అప్పులను తీర్చివేస్తాడు. ఈ దువా చదివితే అల్లాహ్ తాలా వారి అప్పుల భారం నుండి వారిని రక్షిస్తాడు ఇన్షాల్లాహ్. ఈ దువా ఎవరికి అవసరం ఉండదు చెప్పండి? ఈ ప్రపంచంలో చాలా మంది అప్పుల భారం వలన కృంగిపోతున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు, చాలా కష్టాలు పడుతున్నారు, చాలా బాధలు పడుతున్నారు. ఇంత మంచి దువాను చదివితే అల్లాహ్ తాలా ఆ అప్పులను తీర్చివేస్తాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన హదీస్తో మనకు తెలుస్తుంది. మరి ఇంత మంచి దువాను మనం వారికి చేర్చితే అల్లాహ్ తాలా మనతో ఎంత సంతోషిస్తాడు, అల్లాహ్ తాలా మన కోసం ఎన్ని పుణ్యాలను రాసివేస్తాడు. ఎవరైతే వేరొకరి గురించి ఆలోచిస్తారో అల్లాహ్ తాలా వారి కష్టాలను కూడా దూరం చేసేస్తాడు.
ఈ దువాను అందరికీ చేర్చండి, ఈ దువాను అందరితో షేర్ చేయండి. ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారందరూ ఈ దువాను నేర్చుకుంటూ ఈ దువాను చదువుతారో మీ అందరికీ కూడా దాని యొక్క పుణ్యాలు లభిస్తాయి ఇన్షాల్లా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.